నమస్కారం మిత్రులారా, సాయి నమో SNN న్యూస్లో స్వాగతం. నేను Ganesh Chilka. ఈరోజు మనం మంచికట్ల వెంకట్నర్సు గారితో మాట్లాడుతున్నాం. ఎందుకంటే ఏదైతే మన అఖిల పద్మశాలి సమాజంలో జరుగుతున్న కొన్ని విషయాలపై ఆయన రోజు వీడియోలు చూస్తున్నారు కాబట్టి ఆయన ఖుద్దు నాకు ఫోన్ చేసి అన్నాడు, నేను కూడా ఇంటర్వ్యూ అనుకుంటున్నాను. కాబట్టి సార్ వెంకట నర్సు గారు, మీరు ఏం అనుకుంటున్నారు, ఏం చెప్తున్నారు?
మెంబర్షిప్ తీసుకున్నప్పుడు ఏ మాట మాట్లాడినరో అదే మాట మీద ఉండి అందరికీ ఓటు హక్కు ఇవ్వాలని నేను అంటున్నాను. ఇవ్వాలి అంటున్నాను కాదు, ఇవ్వాలి, ఓటు హక్కు ఇవ్వాలి, అదే బాగుంటుంది. లేకపోతే ఆందోళనలు జరుగుతాయి, లఫడాలు జరుగుతాయి, పెద్ద ఎత్తున లొల్లిలు జరుగుతాయి. అది బాగా మంచిగా ఉండదు. మీరు ఏదైతే పదాధికారులు మాట్లాడుతున్నారు చూడు, అది మంచిగా లేదు. మంచి హిసాబ్తోని మీరు అందరికీ అధికారం ఇయ్యండ్రి. ఎవరైతే ఓల్డ్ ఉన్నారో వాళ్ళదే నడిపియాలని చూడకుండ్రి మీరు. అని ఇంకొక విషయం ఏంది కదా అంటే, ఇప్పుడు మెంబర్షిప్ అయినరు 5-5 వేలు పెట్టి, అప్పుడు ఆ టైంలో మీరు ఏం మాట్లాడినరు? అందరికీ హక్కు ఉంటుంది, అందరూ మీరు నిలబడచ్చు అని ఓటేయచ్చు అని అన్నారు. ఈ టైంలో మళ్ళీ కాదు అని అంటే, మళ్ళీ 5 ఏళ్ళు అంటే ఇదంత పద్ధతి కాదు. 5 ఏళ్ళది కానే కావద్దు, 3 ఏళ్ళేగా ఉండాలి. 3 ఏళ్ళ లోపటినే ఇంకా 2 ఏళ్ళు చేయండి. అందరికీ మనం మెంబర్షిప్ కావచ్చు, అందరికీ మనకు అధ్యక్ష కావచ్చు, అందరికీ పదవులు రావచ్చు, మంచి పదవులు 2 ఏళ్ళకు ఒకసారి పదవులు చేంజ్ చేయొచ్చు, బాగా మంచిగా ఉంటుంది. ఇదేంది అంటే 5 ఏళ్ళ వరకు బాగా రోజులు పోతుంది, అది బాగా ఉండదు బిల్కుల్. అది 2 ఏళ్ళకే చేయరు, 2 ఏళ్ళు లేకుండా 3 ఏళ్ళు ఉన్నది కాబట్టి 3 ఏళ్ళు. కానీ ఈ కొత్త ఘటన అన్నది చాలు చేయకుండ్రి.
అధ్యక్ష మరియు సెక్రటరీ, క్యాషియర్ మరియు కార్యాధ్యక్ష ఈ పదవులకే అర్హతదారులు లేరు అని ఓపెన్ మెంబర్షిప్ వాళ్ళకు అని అంటారు. కానీ ఓపెన్ మెంబర్షిప్ వాళ్ళకు ఓన్లీ ఓటేసే అధికారం ఉంటుంది, ఆ పదవులకు నిలబడే అధికారం లేదు అని అంటారు. కాబట్టి మీ అభిప్రాయం ఏంటిది?
ఇలా అందరికీ హక్కు ఉండాలి, అందరు నిలబడాలి. ఓటు హక్కు అందరికీ. ఎవరైతే మెంబర్ అయినరో, 5,000 రూపాయలు నింపినరో వాళ్ళకు మీరు అసలు మెంబర్షిప్ తీసుకునే లేకుండే కదా, మీకు అవసరం ఏముంది మెంబర్షిప్ తీసుకునేది? తర్వాత తీసుకుని ఉంటారు మీరు. ఏదైనా ఘటన పెట్టి ఉంటే ఏదైనా ముందుగా మెంబర్షిప్ తీసుకున్నప్పుడు మాట మాట్లాడింది, ఆ మాట మీద మీరు నిలబడుర్రి.
సో ఇప్పుడు సార్, ఇప్పుడు మీ అభిప్రాయం ఏంటిది ఇప్పుడు మేడం?
అందరికీ హక్కు ఇవ్వాలి, అందరికి ఓటు ఇచ్చే హక్కు ఇవ్వాలి, అందరికి నిలబడేది హక్కు ఉండాలి. ఎవరికి లేకున్నా పెద్ద ఆందోళనలు అయితే, పెద్ద లొల్లులు అయితే, పెద్ద ఘటనలు జరుగుతాయి. ఇదంతా కథలు జరగకుండా చూసుకోరు మీరు.
సార్, ఇప్పుడు అంటారు, వాళ్ళు అంటారు కి మేము చేసే ఘటన మంచి చేస్తున్నాం, అందరి గురించి మంచి చేస్తున్నాం అని అంటారు రామకృష్ణ పుట్టపర్తి గారు. మీరేమంటారు?
మీరు జనరల్ మీటింగ్ పెట్టి దానిలో ఇది చేయరు కదా, జనరల్ మీటింగ్లో కూడా మాట్లాడరు కదా. జనరల్ మీటింగ్లో 10 మంది ఏముంటుంది అది తెలుసుకొని జనరల్ మీటింగ్ తీసుకొని దాని తర్వాత నిర్ణయం చేయరు. మీ ఇష్టం ఉన్నప్పుడు నిర్ణయం చేస్తారా?
జనరల్ మీటింగ్ లోపల కొన్ని అంశాలు చెప్పము అంటే మామూలుగా చెప్తాము అంతే, మేమైతే ఘటన పంపిస్తున్నామని అంటున్నారు రామకృష్ణ సార్. మీ అభిప్రాయం ఏంటిది?
అది నడవని నడవదు, ఘటన చేంజ్ చేసుడు నడవదు, ఘటన నడుపు అది అనవసరము. మనకు జనరల్ మీటింగ్లో మీటింగ్ పెట్టి అన్నయ్య ఏది ఉన్నదో మీరు ఆశ్వాసన ఏది ఇచ్చిర్రు దాని మీద నిలబడుర్రి. మీరేవో మీరు 5,000 రూపాయలు నింపేటప్పుడు ఒక మాట, ఇప్పుడు ఒక మాట. 5,000 నింపినప్పుడు ఏమన్నారు? అందరికీ అధికారం ఉంటుంది, అందరు నిలబడచ్చు, అందరు ఓటేయచ్చు అని అన్నారు. ఇప్పుడు కదా దాని మీద నిలబడరుగా మీరు.
జనరల్ మీటింగ్ తీసుకోరు కదా, జనరల్ మీటింగ్లో అప్పుడు జనరల్ మీటింగ్తోనే మీరు ఇచ్చేసారు కదా, 5-5 వేల రూపాయలు తీసుకున్నారు. అప్పుడు మాట్లాడినప్పుడు మేము ఆయనతో మేము ఇది లేదా, మాకు అనుభవం లేదా? మేము ఇప్పుడు ఉండబట్టి 40 ఏళ్ళ నుంచి సమాజంలో ఉన్న మస్తు చేసిన సమాజంలో శంకర్ శెట్టితోని ఏం చేసిన నాకు ఏర్పాటు నేను చెప్పుకునేది లేదు. నేను ఎప్పుడైతే నాకు ఒకసారి మనసు ఇరిగిందో అప్పటి నుంచి నేను సమాజ్ గురించి నేను ఇది చేసిన గిట్నే. ఇక ఇప్పుడు గిట్ల గిట్లనే ఆయన అంటే ఇక సమాజం మంచిగా ఉండదు, పెద్ద లొల్లులు అవుతాయి, పెద్ద ఆందోళనలు అవుతాయి, లపడలు అవుతాయి.
చివరిగా చెప్పండి, ఇప్పుడు మీ మనసులో ఏముంది? మీకు 3 ఏళ్ల కాల పరిమితం కావాలి, మరియు ఓపెన్ మెంబర్షిప్ వాళ్ళకు అందరికీ నిలబడే అధికారం ఇవ్వాలి, మన ఓటేసే అధికారం ఇవ్వాలి, అదే కదా?
అదే, అదే. 3 ఏళ్ల కంటే ఎక్కువ చేసేది లేదు, మళ్ళీ తక్కువ చేసింది నడుస్తుంది కానీ ఎక్కువ చేసేది లేదు అని అందరికి ఓటింగ్ హక్కు ఇవ్వాలి, అందరికీ నిలబడ హక్కు ఇవ్వాలి. ఎంతమంది నిలబడుతుంటే నిలబడని, ఎన్ని ఏదైతే కదా అయితే అందరితో అందరికి చేసిందే కదా. మనం ఎందుకు మెంబర్షిప్ తీసుకున్నాం? మనం మెంబర్షిప్ తీసుకున్నాం, మనకు మెంబర్షిప్ మనం నిలబడవచ్చాను, మనం ఓటేయచ్చనే కదా. అదే రకంగా మీరు ఓటే ఏపియండ్రి అందరితోటి అని అందరికీ నిలబడడానికి హక్కు ఇయ్యండ్రి.
అది గిట్ల వాళ్ళు చేయకపోతే మీరు ఏం చేస్తారు?
ఆందోళన జరుగుతుంది, పెద్ద ఎత్తున ఆందోళన జరుగుతుంది. మళ్ళీ లబడలు అవుతాయి. నా ఒక్కరిదే కాదు, పూరా భివండిలో ఎంతమంది మెంబర్షిప్ నింపిండో వాళ్ళందరితో అందరు వచ్చి ఆడ ఆందోళన చేస్తారు సమాజాల ముందర.
1600 పై చిలుపుగా ఇప్పుడు ఓపెన్ మెంబర్షిప్ తీసుకున్నారు. కనీసం 60-70 లక్షల రూపాయలు మీ సమాజానికి వచ్చినాయి అన్నట్టు వచ్చినాయి. ఆ పైసలు కూడా ఏమైనా ఏం చేసిర్రు అని మీరు అడుగుతారా?
అన్ని హిసాబులు అడుగుతారు, ఎందుకు అడగరు? ఏం పైసలు వచ్చినాయి, ఏం కథ, అందరి హిసాబులు మనకు అనుమానం ఉంటే హిసాబు అడిగినప్పుడు హిసాబు ఇయ్యనికే కావాలి. క్యాషియర్ కానీ, ఆ పదాధికారులు కానీ, ఏది కానీ, ఎన్ని పైసలు వచ్చినాయి, ఎన్ని పోయినాయి, ఇప్పుడు రాజీనామా ఇవ్వాలి, సమాజ్ అధ్యక్ష రాజీనామా ఇవ్వాలి, ఆ హిసాబులు ఇవ్వాలి, హిసాబులు ఇచ్చి కొత్త ఎన్నిక పెట్టుకోవాలి. కొత్త ఎన్నిక పెట్టి ఎవరు నిలబడితే వాళ్ళకు నిలబడడానికి ఛాన్స్ ఇవ్వాలి. 5,000 రూపాయలు నింపిన వాళ్ళకు ఛాన్స్ ఇవ్వాలి, ఓటు వేసడానికి ఛాన్స్ ఇవ్వాలి, నిలబడడానికి ఛాన్స్ ఇవ్వాలి.
అంటే మీ హిసాబ్తోనే అందరికీ నిలబడే అధికారం ఇవ్వాలని అంటురుగా.
అంతే, అంతే. అందరు నిలబడడానికి, అందరు నిలబడరు, ఎందుకు నిలబడతారు? కానీ నిలబడేటోళ్ళకు అధికారం ఇవ్వాలి, ఛాన్స్ ఇవ్వాలి.
మనతో పాటు మంచికట్ల వెంకట నరసు గారు మాట్లాడారు చాలా మంచిగా. ఇలాగే ఇంకో వాళ్ళతో మాట్లాడదాం. సాయి నమో నమో SNN న్యూస్తో నేను Ganesh Chilka.